Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. పెళ్లి చేసుకోవాలంటేనే వంద ఆలోచనలు ఉన్నాయి ఈ రోజుల్లో. పెళ్ళికి ముందు మన లైఫ్ పార్ట్నర్ మీద ఎలాంటి టెస్ట్ పెడితే బాగుంటుంది? టెస్ట్ అంటే ఏంటి, ఎగ్జామ్ పెట్టి రాపిస్తారా వాళ్ళతోటి అనే క్వశ్చన్ మార్క్ మీ అందరికి వస్తుంది. అలా కాదు, వాళ్ళని ఎలా టెస్ట్ చేసి మనం వాళ్ళ మన లైఫ్ పార్ట్నర్గా కరెక్ట్గా ఫిక్స్ అవుతారనుకోవచ్చు, లేకపోతే మన లైఫ్లోకి రావడానికి వాళ్ళు ఎలా ప్రిపేర్ చేయొచ్చు. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు గణేష్ మందాడి గారు ఉన్నారు, emotional intelligence expert and relationship coach. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే, బాగున్నారా?
హలో అండి, నమస్తే. I'm doing great, thank you.
Okay, so పెళ్ళికి ముందు లైఫ్ పార్ట్నర్ మీద టెస్ట్ అంటే ఒక విధంగా అలా ఎలా చేస్తారు, అవన్నీ కరెక్ట్ కాదు, పెళ్లి చేసుకోవాలంటే అదేమైనా బిజినెస్ మీరు టెస్ట్ చేసి చేసుకోవడానికి కాదు కదా, ఇలాంటి క్వశ్చన్స్ రైజ్ చేస్తారు. అసలు ఎలాంటి టెస్టులు పెట్టాలి, ఎందుకు పెట్టాలి టెస్ట్ అసలు?
యాక్చువల్గా పదము టెస్ట్లు అనేది కొంచెం రైట్ వర్డ్ కాకపోవచ్చు, both the way receiving అనేది.
yeah yeah
కానీ ఖచ్చితంగా అండి, పెళ్ళంటే నూరేళ్ల పంట, చాలా తెలుసుకోవాలి.
అవును అవును
పెళ్ళంటే వంద ఆలోచిస్తారంటారు కదా, వంద ఆలోచించడం వేరేమో, ఒక పది ఇంపార్టెంట్ విషయాలు తెలుసుకోవడం వేరు. ఈ వీడియోలో ఒక పది ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయాలు పెళ్ళికి ముందు ఏం తెలుసుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే ఓకే
ఎందుకంటే పెళ్లి తర్వాత మనకు ఏంటంటే లైఫ్ అనేది ఒక బైండింగ్ అవుతుంది, ఆప్షన్స్ ఉండవు. ఏంటంటే పెళ్ళికి ముందే ఏదైనా తెలుసుకోవాల్సింది.
ఓకే
ఏమన్నా నువ్వు పెళ్లి తర్వాత పరీక్షనే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ టెస్టింగ్ పరీక్ష అనుకుందాం. పెళ్లి తర్వాత పెట్టామనుకో, అది పరీక్ష పెట్టకముందే ఆ బంధం సగం వీక్ అవుతుంది.
ఓకే
నన్నేం టెస్ట్ చేయడం అనేది పెళ్లి ముందు ఏం ఏం అడిగినా ఏం తెలుసుకున్నా నడిచిపోతుంది. సో పెళ్లి తర్వాత ఆ సర్ప్రైజెస్ ఉండకూడదు అంటే, కొన్ని కొన్ని సర్ప్రైజెస్ ఉండకూడదు అంటే పెళ్లికి ముందు ఎంత వీలుంటే అంతవరకు తెలుసుకోవాల్సిందే.
ఓకే
అది లవ్ మ్యారేజ్లో కావచ్చు, ఈవెన్ అరేంజ్ మ్యారేజ్లో కావచ్చు, రెండు పెళ్ళిళ్ళలో కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ లవ్ మ్యారేజ్లో అంటే ఇద్దరికి ఒకరినొకరు తెలుసుకోనికి టైము సందర్భాలు చాలా ఉంటాయి.
ఓకే
ఒక అంటే ఒక six one year two years six months, కొంతమంది అయితే సంవత్సరాల తరబడి ప్రేమించుకుంటారు, వాళ్ళకి ఇన్నఫ్ టైం ఉంటుంది తెలుసుకోవడానికి.
correct
ఈవెన్ అరేంజ్ మ్యారేజ్లో కూడా పెళ్లి చూపుల నుండి పెళ్లి వరకు కనీసం రోజులన్న గ్యాప్ ఉంటుంది, కొన్ని నెలలు, ఒక్కోసారికి three four months six months వరకు కూడా గ్యాప్ ఉంటుంది.
అవును కరెక్ట్
సో ఈ టైంలో తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. ఈ మధ్యకాలంలో లివింగ్ లివింగ్ రిలేషన్షిప్ అనేది కూడా కాన్సెప్ట్ వచ్చింది. I'm not getting there, it's not mandate, I will not touch the topic.
okay
So ఇక్కడ ఏంటంటే ముఖ్యమైన ఒక పది అనుకున్నాం, చాలా ఉన్నాయి తెలుసుకోవాల్సినవి, కానీ ఒక పది మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి.
అవును
జీవిత భాగస్వామి అంటే నిజమైన నేచర్ నేచరు కొన్ని ఉంటాయి అన్నమాట. ఇప్పుడు example patience, simple example, ఓపిక ఎలా ఉంది, ఓపిక ఎలా ఉంది తెలుసుకోవాలంటే మనము అంటే ఒకేసారి తెలియదండి, కన్సిస్టెంట్గా రెండు మూడు సార్లు గమనించాలి.
yeah
ఎందుకంటే మనిషి అన్నప్పుడు ఇమోషనల్ రోలర్ కోస్టర్ ఉంటుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఉంటుంది. బట్ కన్సిస్టెంట్గా అదే ఇమోషన్ కనపడుతుందంటే ఓపిక లేనట్టు, సడన్గా కోపం రావడం.
కరెక్ట్
ఎగ్జాంపుల్ ఇప్పుడు డేటింగ్ వెళ్తున్నారు, ఇప్పుడు ఇద్దరు లవర్స్, ఒకరోజు కావాలని లేట్ వెళ్ళండి, రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. అంటే మీ కాబోయే వుడ్ బీలో, ఫియాన్స్లో మీ అంటే మేల్ కావచ్చు, అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, కావాలని లేట్ వెళ్ళి జస్ట్ ఫర్ అబ్జర్వేషన్ కోసం లేట్ వెళ్ళండి.
ఎస్. అటువైపు వాళ్ళకి టైం సెన్స్ ఎక్కువ ఉంటే, నేను టైం సెన్స్ బాగా పాటిస్తానని కూర్చుంటే
కరెక్టే కరెక్టే ఒక జెన్యున్ రీజన్, ఒక చిన్న జెన్యున్ ఆథెంటిక్ రీజన్ తోటి వెళ్ళండి.
ఓకే.
కావాలని ప్రిపేర్ అవ్వండి. అంటే అతను అటువైపు వాళ్ళ ఎమోషన్స్ దెబ్బతినకుంటే తినకుంటేనే కావాలని లేట్ వెళ్ళేసి క్యాల్కులేటివ్గా, ప్రెడిక్టివ్గా ఒక రీజన్ చెప్పండి లేట్ అవుతుందని.
ఓకే.
ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, పేషెన్స్ ఎలా ఉన్నది. అంతేకాదు డిఫరెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళకు ఎలా అంటే వాళ్ళ కోపం వచ్చినప్పుడు ఎలా ఉంటున్నారు, కోపం వచ్చే సిచ్యువేషన్స్ క్రియేట్ చేయండి చిన్న చిన్నవి.
యా.
ఓకే, అని కొన్ని కొన్ని కావాలని అంటే ఇప్పుడు మామూలుగా బిగ్ బాస్లో టెస్ట్ పెట్టినట్టు కాకుండా చిన్న చిన్న సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి.
యా. <chuckles> అసలు కోపం వస్తే ఎలా బిహేవ్ చేస్తారు?
చేసి కోపం వస్తే ఎలా ఉంటుంది, సంతోషం వస్తే ఎలా ఉంటున్నాడు, అంటే జెలసీ ఫీలింగ్ ఉందా ఎక్కడన్నా, నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే how is reacting, అంటే ఆపోజిట్ జెండర్తో మాట్లాడినప్పుడు జెలసీగా ఫీల్ అవుతున్నారా, సో అంటే ఇంకా వేరే క్లోజ్ ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు ఎలా ఉంటున్నారు.
అవును.
సో ఇలాంటి కొన్ని చిన్న చిన్నవి అనేది తెలియకుండానే ఇప్పుడు రిటన్ టెస్ట్ లాగా మనం ఓపెన్గా చెప్తే definitely people prepare and they'll pass, pretending అవుతుంది.
అవును. <chuckles> ఖచ్చితంగా.
అంటే అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, this a human psychology.
అవును.
ఎవరైనా టెస్ట్ పెడుతున్నారంటే దెల్ ప్రిపేర్, తెలియకుండానే ఇది అబ్జర్వ్ చేయాలి. ఒకటి పేషెన్స్.
ఓకే.
రెండోది వచ్చేసండి యాక్చువల్గా హానెస్టీ కూడా చూడాలి మనం. హానెస్టీ ఇన్ the sense వాళ్ళు చెప్పే మాటలకి చేసే పనులు రెండు సింక్లో ఉన్నాయా అంటే ఇప్పుడు ఆ రిలేషన్షిప్లో ఎన్నో మాట్లాడుతుంటారు, లాస్ట్ సిక్స్ మంత్స్లో లాస్ట్ వన్ మంత్లో ఆయన చెప్పినవన్నీ నిలకడగా పాటిస్తున్నాడా, నాకు ఇదంటే ఇష్టము, ఎగ్జాంపుల్ నాకు ఈ డిష్ అంటే చాలా ఇష్టం అంటాడు, ఓకే, తర్వాత ఏ నాకు ఆ డిష్ ఆ డిష్ నచ్చదు అన్నాడు అనుకో, so there is a kind of a gap.
అంటే వెయ్యి అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయొచ్చు అంటారు కదా.
Honest అబ్సల్యూట్లీ అది ఒకప్పటి మాట అండి. వెయ్యి అబద్ధాలు చేసి ఆడినా ఒక పెళ్లి చేయొచ్చు. ఇప్పుడు ఒక్క అబద్ధం ఆడినా పెళ్లి కూలిపోవడానికి, మ్యారేజ్ బ్రేక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్న serious note.
Yes.
This what happening. ఇప్పుడు చూడండి చిన్న చిన్నగా ఈ మధ్యకాలంలో బెంగళూరులో ఒక చిన్నది మెడికల్ రీజన్ చూసారు కదా, ఒక డాక్టర్ ఇంకో డాక్టర్ని ఇంకో తని యాక్చువల్గా పెళ్లి తర్వాత అనస్థీషియా ఇంజెక్షన్ ఇచ్చి చంపేస్తారు. చిన్న అబద్ధం కూడా కాదు అది యాక్చువల్గా.
అవును.
We డా we don't know, God knows it యాక్చువల్గా. ఒకవేళ అది అబద్ధంలాగా అయినా కానీ వాళ్ళకి రైట్స్ లేవు. మ్యారేజ్ డివోర్స్ తీసుకోవచ్చు, బ్రేకప్ అవ్వచ్చు, కానీ ఒక ప్రాణాలు నిండు ప్రాణాలు తీసేంత రైట్స్ లేవు లీగల్గా, మోరల్గా, ఎథికల్గా ఎలా కూడా. సో అది పక్కన పెట్టేద్దాం, ఒక్క అబద్ధం చాలండి పాయింట్ వచ్చేది.
ఓకే.
అంటే అంత సెన్సిటివిటీస్ అయినాయి. ముందు తెలుసుకోవడం, ఆ సర్ప్రైజెస్ అవాయిడ్ చేయాలి. సో హానెస్టీ అనేది చెప్పే మాటలకు వాళ్ళు చేసే పనులకు పొంతన ఉందా నిలకడగా, ఒక్క సిచ్యువేషన్లో కాదు నాలుగైదు సిచ్యువేషన్లో చూడాలి.
ఓకే.
ఇంకోటి మూడో టెస్ట్, మూడో పరీక్ష అనుకోవచ్చు, రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంది, బాధ్యత ఎలా ఉంది. అంటే లైఫ్లో ఈ బంధం కొత్త బంధం తెలీదు, మనం అబ్జర్వ్ చేయొచ్చు వాళ్ళ కెరీర్లో, వాళ్ళ ఆఫీస్ రోల్లో, అంటే ఆఫీస్కి ఎంత కమిటెడ్గా ఉన్నాడు, రెస్పాన్సిబుల్గా ఉన్నాడా, కెరీర్లో కూడా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకు కెరీర్ చెప్తున్నాను పర్సనల్ లైఫ్ కంటే ముందంటే, కెరీర్ బాగుంటేనే పర్సనల్ లైఫ్ బాగుంటుందండి.
బాగుంటుంది.
ఇప్పుడు ఆఫీస్లో if is not taking responsibility, రేపు పొద్దున్న పెళ్ళైనాక ఇంట్లో కూడా బాధ్యత తీసుకోడు.
యాహ్!
ఎందుకంటే మన బ్రెడ్ అండ్ బటర్ అనేది ప్రొఫెషనల్ కెరియరే.
హ్మ్. అవును.
ఒక దగ్గర మనము అంటే మనిషిని ఒక సామెత ఉంది కదా తెలుగులో, అన్నం ఉడికిందా లేదా అని జస్ట్ రెండు మెతుకులు టెస్ట్ చేస్తే తెలుస్తుంది.
అవును. పట్టుకుంటే చాలా. అవును. హ్మ్.
రెస్పాన్సిబుల్ కూడా అంతే. ఆఫీస్ ఎలా ఉన్నాడు, ఇంట్లో బాధ్యతలు ఎలా ఉన్నాయి, ఆ పెళ్లి కాకముందే వాళ్ళ ఇంట్లో అమ్మ నాన్న దగ్గర, సిబ్లింగ్స్ దగ్గర ఓవరాల్గా ఎట్లున్నాయి, మీ మధ్యలో ఎలా ఉన్నాయి రెస్పాన్సిబిలిటీ, మీకు ఇచ్చిన కమిట్మెంట్ నిలబెట్టుకుంటున్నాడా, ఏదైనా అవసరం వచ్చినప్పుడు తను కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ మాట మీద నిలబడి ఆ రెస్పాన్సిబిలిటీని మోస్తున్నారా, కొంచెం బరువైనా మోస్తున్నారా ఓపికతో, ఇది ఇంపార్టెంట్.
హ్మ్. యెస్. హ్మ్. ఆ! ఓకే.
తర్వాత ఉంటండి ఇంకోటి ఫినాన్షియల్ డిసిప్లిన్ ఎలా ఉంది, చాలా ఇంపార్టెంట్.
యెస్.
ఈ మధ్యకాలంలో one of the top three reasons అయినాయండి బ్రేకప్స్కి రావడానికి, ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చేస్తుంది బాగా.
హ్మ్. హ్మ్. ఓకే.
సో వాళ్ళు ఏంటంటే ఫినాన్షియల్ డిసిప్లిన్ అంటే లిటరసీ ఉండాలి కొంతవరకు, అది ఇంటెన్షన్ ఉంటే తెలుసుకుంటే ఎవరైనా నేర్చుకుంటే డిసిప్లిన్ అనేది చాలా important.
హ్మ్. అవును. Yeah! Yeah!
Financial discipline and financial literacy అంటే
But ఫినాన్ష ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అంటే దాంట్లో డిపెండెన్స్ కానీ సేవ్ చేసే వాళ్ళు ఒకరు ఉంటారు, ఖర్చు పెట్టే వాళ్ళు ఒకరు ఉంటారు. ఇద్దరికి దాంట్లోనే ఎంత సేవ్ చేస్తున్నాము, అసలు ఇంత ఖర్చు పెట్టేస్తున్నాము గొడవలు వచ్చేస్తాయి కదా ఎక్కువగా.
ఖచ్చితంగా వస్తున్నాయి ఆ గొడవలు. ఇక్కడ ఏంటంటే అలైన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇద్దరు సంపాదిస్తున్నారా, ఒక్కరు సంపాదిస్తున్నారా, ఒక్కరు సంపాదించినప్పుడు ఇంకే గొడవలు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే సంపాదించే వాళ్ళకి కొంచెం ఏంటంటే అథారిటీ ఉంటుంది, ఇంకా వాళ్ళైతే డామినేటివ్ అయిపోయి ఎదుటి వాళ్ళ బంధం చాలా వీక్ ఇమోషనల్గా సఫర్ అవుతారు.
అథారిటీ ఉంటుంది. హ్మ్.
ఇద్దరు సంపాదిస్తే కూడా అదొక రకమైన ఛాలెంజ్. మళ్ళీ నా డబ్బులు నేను నేను సంపాదించిన డబ్బులు నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటా, ఇద్దరు ఖర్చు పెట్టుకుంటారు ఏం మిగలదు.
అవును. హ్మ్.
తర్వాత ఇద్దరు పేరెంటింగ్ కావచ్చు, మిగతా దానికి కావచ్చు, అన్నిటి మీద ఇంపాక్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే హెల్తీ స్పెండింగ్, అన్హెల్తీ స్పెండింగ్ తెలుసుకోవాలి ఇద్దరు.
హ్మ్.
వాళ్ళకు ఫినాన్షియల్ గోల్స్ ఏంటి, పెళ్లి తర్వాత వాళ్ళకు అంటే గోల్స్ ఏంటి, వాళ్ళు అంటే ఇల్లు ఎప్పుడు కట్టుకోవాలి, ఎలా ఉండాలా, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలా, ఏది ఎట్లా, పేరెంటింగ్ ఎట్లా, పిల్లల మీద ఎంత ఖర్చు అవుతుంది, ఓవరాల్గా ఒక ఫినాన్షియల్గా క్లారిటీ ఉండాలి, అవేర్నెస్ అనేది ఇది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
తర్వాత డబ్బులకు విలువ కూడా ఇవ్వడం నేర్చుకోవాలి వాళ్ళు.
అవును.
డబ్బులకు వాల్యూ లేకుంటే అదే హెల్తీ స్పెండింగ్ మీద తెలిసిపోతుంది.
హ్మ్.
అది ఏదంటే అది మనం ఖర్చు పెట్టామంటే హెల్తీ స్పెండింగ్ కాదు, డబ్బులకు విలువ లేనట్టు.
అవును.
ఈ మధ్యలో అన్నీ కూడా ఏంటంటే లోన్లతోటి తెలుస్తుంది కదా, ప్రీ మ్యారేజ్ నుంచి మొత్తం హనీమూన్ వరకు కూడా మొత్తం లోన్ల మీద అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
సో ఇక్కడ పెళ్ళి చేసుకోవట్లేదు వాళ్ళు, యాక్చువల్లీ ఫినాన్షియల్ బర్డన్ని నెత్తి మీద పెట్టుకొని మోస్తున్నారు వాళ్ళు.
మోసుకుంటున్నారు. అవును. హ్మ్.
పెళ్లి తర్వాత ఇమీడియట్లీ ఈఎంఐలు అది ఇది, తర్వాత వాళ్ళు they don't have any flexibility.
Yeah!
సడన్గా ఏదైనా లే ఆఫ్ అయినా, జాబ్ అయినా, లేదా ఇంకేదైనా ఛాలెంజ్ వచ్చినా, ఇంకేదైనా అనుకో అనుకోని ఖర్చులు వచ్చినా, హెల్త్ క్రైసిస్ వచ్చినా, పేరెంట్స్ హెల్త్ క్రైసిస్, వీళ్ళంటే ఎంగుంటారు, ఏదన్నా ఒకటి సడన్ సెట్ బ్యాక్ వస్తుంది ఫినాన్షియల్ది, తట్టుకోలేరు వాళ్ళు.
హ్మ్. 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 కరెక్ట్.
సో కొంచెం ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ ఫినాన్షియల్ది ఇది.
హ్మ్.
తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఎలా ఉంది, కమ్యూనికేషన్ అంటే మాట్లాడి ఇలా మాట్లాడలేదు కాదు, టఫ్ టాపిక్ ఏదైనా వచ్చినప్పుడు ఫేస్ చేస్తున్నాడా, కమ్యూనికేట్ చేయగలుగుతున్నాడా, ఏదైనా కొంచెం ఏంటంటే కొంచెము అంటే చాలా హార్డ్ టాపిక్ కదా యాక్చువల్గా, కొన్ని కొన్ని ఉంటాయి సెన్సిటివ్ టఫ్ టాపిక్స్ ఉంటాయి, మాట్లాడినప్పుడు మనం దాటేయకూడదు దాన్ని, వదిలేసి వెళ్ళిపోతుంటారు, ఇగ్నోర్ చేస్తారు, విని విననట్టు అంటారు, దాటేస్తుంటారు.
యాహ్! హ్మ్. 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 యాహ్! అవును. ఆ! వదిలేసి ఎళ్ళిపోతుంటారు కొంతమంది. హ్మ్.
అలాంటప్పుడు చాలా ప్రాబ్లం రావచ్చు ఫ్యూచర్లో.
కరెక్ట్.
ఎందుకంటే ఇద్దరి మధ్యలో ఎలాంటి సెన్సిటివ్ టాపిక్స్ అయినా పెళ్ళికి ముందే మీరు మాట్లాడుకోవట్లేరు అంటే పెళ్లి తర్వాత ఇంకా ఛాలెంజ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అప్పుడు లీనియన్సీ పెరుగుతుంది, ఈ లైసెన్స్ వచ్చేస్తుంది కదా నా భార్య నా భర్త అని చెప్పేసి అప్పుడు కొంచెం గ్రాంటెడ్గా తీసుకుంటారు.
హ్మ్. అవును.
సో పెళ్ళికి ముందే దాటేస్తున్నారంటే పెళ్లి తర్వాత ఇంకా దాటేయడానికి ఆస్కారం ఛాన్సెస్ చాలా ఉంటాయి.
హ్మ్. ఎక్కువుంటాయి. హ్మ్.
ఇది ఒకటండి. ఇంకా ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతుంటే ఇంకొకరిని కూడా మాట్లాడుకుందాం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకోటి అండి, యాక్చువల్గా రెస్పెక్ట్ ఎలా ఇస్తున్నారు తను అంటే లైఫ్ పార్ట్నర్ కంటే ఇద్దరి మధ్యలో రెస్పెక్ట్ ఎలా ఉంది. అంతేకాదు మీకు ఇచ్చే రెస్పెక్టివ్ పెళ్లి కోరము కొంచెం ఇన్వెస్ట్మెంట్, టైము, ఇంప్రెషను, కొంచెం ఏంటంటే వ్యాలిడేషన్ తీసుకోవడము, కొంచెం ఏంటంటే బాగా కనెక్ట్ అయ్యి ప్రేమను సంపాదించుకోవడానికి, పొందడానికి ఆ ఉండే రెస్పెక్ట్ కాదు, ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఎలా ఇస్తున్నాడు, మీ కొలీగ్స్కి ఎలా ఇస్తున్నాడు, మిగతా వాళ్ళకి ఎలా, పర్టికులర్గా వాళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
ఎగ్జాంపుల్ ఒక వెయిటర్కే కావచ్చు, హోటల్కి వెళ్ళిన వెయిటర్కి కావచ్చు, డ్రైవర్కి కావచ్చు, లేకుంటే చిన్న చిన్న వాళ్ళకి, వెండర్స్కి, వాళ్ళకు ఎదుటి వాళ్ళకు సొసైటీలో అందరికీ రెస్పెక్ట్ ఎలా ఇస్తున్నాడు.
హ్మ్. యెస్. హ్మ్. అవును.
ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఎవరైనా సరే అబ్బాయి కానీ అమ్మాయి కావచ్చు, అందరికీ పర్టికులర్ ప్రత్యేకించి చిన్న వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నారంటే జీవిత భాగస్వామికి ఇంకా ఉన్నతమైన రెస్పెక్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. రెస్పెక్ట్. యెస్. అవును.
అది మీరు ఎప్పుడు లైట్గా తీసుకోకండి, ఇదొకటి చాలా ఇంపార్టెంట్.
యెస్.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీ వాల్యూస్ ఎలా ఉన్నాయి, వాల్యూస్ ఫ్యామిలీ పట్ల వాల్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ అమ్మ నాన్న పట్ల వాల్యూస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ తోబుట్టుల పైన ఎలా ఉన్నాయి, బంధువుల మీద ఎలా ఉన్నాయి, బంధువుల పట్ల ఓవరాల్గా ఫ్యామిలీ సిస్టమ్ మీద వాల్యూస్ ఎలా ఉన్నాయి.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నా నేనంటే రేపు పొద్దున్న పెళ్ళయ్యాక అది లైఫ్ పార్ట్నర్ మీద పడుతుంది ఇంపాక్ట్, తర్వాత వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ మీద పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళ అత్తయ్య మామయ్య మీద, ఇప్పుడు ఒక అమ్మాయి అనుకో, అమ్మాయి వాళ్ళ అత్త మామను ఎలా ట్రీట్ చేస్తుంది అనే దాని మీద పడుతుంది.
హ్మ్.
అబ్బాయి వాళ్ళ అత్తయ్య మామను ఎలా ట్రీట్ చేస్తుంది. ఇప్పుడు ఇద్దరు పేరెంట్స్ ఈక్వలే, తక్కువ కాదు.
అవును.
ఈ మధ్యకాలంలో అన్ని ఈక్వల్ అన్నట్టు బాధ్యత అంటే లైక్ ఈక్వాలిటీ అండ్ ఎంపవర్మెంట్ అనేది it's a positive sign, మనం దాన్ని మూవ్ ఆన్ అవ్వాల్సిందే.
yes. హ్మ్.
కానీ ఫ్యామిలీ వాల్యూస్ ఎలా ఉన్నాయి అంటే ఫ్యామిలీకి వాల్యూస్ ఉంటే రేపు పొద్దున్న ఏదైనా ఎమోషనల్ రోలర్ కోస్టర్ వచ్చినా, ఎలాంటి ఆపద వచ్చినా ఆ బాండింగ్ అనేది గట్టిగా ఉంటుంది, యూనిటీ తోటి మనం ఉన్నది కదా, కలిసి ఉంటే కలసి సుఖం అని ఐకమత్యం అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. కలుసుకో. యెస్.
లేకుంటే ఏమవుతుందంటే ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఫ్యామిలీ వాల్యూస్ గట్టి లేకుంటే ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉండదండి.
ఆ!
ఇంపార్టెంట్ ఏంటంటే ఆ values reflects the connection with others, emotional connect ఉంటుంది.
హ్మ్.
ఆ చుట్టుపక్కల నా అనుకున్న వాళ్ళకు, రక్త సంబంధికులకు, ఫ్యామిలీ బంధుమిత్రులతో అందరితోటి ఆ వాల్యూస్ ఉన్న వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. అవును.
అలాగే నేను బాగా మితిమీరిన బాగా ఎక్సెస్గా ఓవర్ కైండ్ ఓవర్ హంబుల్గా ఉండాలని చెప్పట్లేదు, బట్ హెల్తీ బౌండరీస్లో ఉన్నాయా లేవనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. ఆ! కరెక్ట్.
ఇంకొకటి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తన ప్రయారిటీస్ ఎలా ఉన్నాయి, కాబోయే లైఫ్ పార్ట్నర్ ప్రయారిటీస్ లైఫ్లో ఎలా ఉన్నాయి, పర్టికులర్గా టఫ్ టైంలో.
హ్మ్. యాహ్!
ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలా బిజీ షెడ్యూల్లో తన ప్రయారిటీస్ ఏమున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఆ టైంలో తను ఎలా ట్రీట్ చేస్తాడు, ప్రయారిటీస్ ఏంది, ఇమీడియట్ వెళ్తా లేకుంటే రెగ్యులర్ రొటీన్ వర్క్సా.
హ్మ్. హ్మ్. యాహ్!
రేపొద్దున జీవిత భాగస్వామి సిక్ అయినప్పుడు కూడా ప్రయారిటీస్ తెలియకుంటే ఫ్రెండ్స్తో కలిసి నేను పార్టీకి వెళ్తాననే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
హ్మ్.
నా దగ్గరకు వచ్చే వాళ్ళు అదే చెప్తారు, నేను సిక్ అయినా సార్, నేను హాస్పిటల్లో ఉన్నా, నేను ఒక్కదాన్ని వెళ్ళాల్సి వచ్చింది హాస్పిటల్కి, నేను ఒక్కనే వెళ్ళాను, నన్ను చూసుకోలే, వెకేషన్కి వెళ్ళారు, లేదంటే పార్టీలకు ఫంక్షన్స్కి తిరుగుతూ ఉన్నారు, ఇలాంటివి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఏది ప్రయారిటీ అనేది ఇంపార్టెంట్. ఎయిటీ ట్వంటీ రూల్ అనేది ఒకటి ఉంటుందండి, ప్యారెటోస్ లా అనేది.
అవును. యాహ్!
ఇప్పుడు ఏమవుతుందంటే లైఫ్లో ఒక ట్వంటీ పర్సెంట్ అనేది చాలా విలువైనది, దానికి ట్వంటీ పర్సెంట్ టైమే పెట్టాలి.
హ్మ్. అవును.
కానీ వాటి మీద పెట్టలేదు అనుకో లైఫ్ తారుమారు అవుతుంది.
హ్మ్.
కానీ చాలా మంది తెలియకుండా ఎయిటీ పర్సెంట్ టైంని అన్వాంటెడ్ చెత్త పైన, అంటే చెత్త కూడా అనకూడదు, కొన్ని కొన్ని అంత ఇంపార్టెంట్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మూవీకి వెళ్ళడము, ఫ్రెండ్స్ తోటి మూవీకి వెళ్ళడము, లేకపోతే పార్టీకి వెళ్ళడం తప్పనట్లేదు, కానీ not at the sensitive times.
హ్మ్. Yes.
Timing అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇంట్లో ఏదైనా ఆపద ఉంది, లేకుంటే ఏదైనా ప్రయారిటీ టాస్క్ ఉంది, ఎగ్జాంపుల్ పిల్లలు, ఎగ్జామ్ పేరెంటింగ్, పిల్లలు పుట్టారు, వాళ్ళ స్కూల్లో పీటీఎం ఉంది, ఆ పీటీఎంకి టైం ఇవ్వట్లేరు కానీ బయట సోషల్కి టైం ఇచ్చారనుకో example, this reflects the priorities.
హ్మ్. yeah! అవును.
సో అంతేకాదు కెరీర్లో కూడా, అంటే ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ప్రయారిటీస్ ఎలా ఉన్నాయి.
హ్మ్.
సో ఇది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటున్నా అంటే పెళ్లి తర్వాత ఈ సర్ప్రైజెస్ ఉండవు, ముందే టర్మ్స్ క్లారిటీ వస్తుంది.
హ్మ్.
నీకు ఒకవేళ ప్రయారిటీ ఫ్యామిలీ అనే ప్రయారిటీ లైఫ్ పార్ట్నర్ ఉంటే అటువైపు పార్ట్నర్కి ఫ్యామిలీ వాల్యూస్కి అంత ఇంపార్టెంట్ లేదు, ఆ ప్రయారిటీస్ ఇంపార్టెంట్ కావు అన్నప్పుడు గొడవలకు చాలా ఆస్కారం ఉంటుంది.
అవును.
ఎవ్రీడే ప్రతిరోజు గొడవలు అవుతుంటాయి. Last but not the least ఏంటంటే అండి, యాక్చువల్గా వాళ్ళ ఫ్యూచర్ ప్లాన్స్ ఎలా ఉన్నాయి, ఫ్యూచర్లో అంటే వాళ్ళ గోల్స్ ఏంటి, కెరీర్ ఎలా ఉండాలి ఇద్దరిది, తర్వాత తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, పేరెంటింగ్ ఫర్ చిన్న ఎగ్జాంపుల్ పిల్లలు కనాలా కనొద్దా. చాలా మందికి ఏముంటుంది అంటే సర్ప్రైజ్ పెళ్లి తర్వాత అసలు నాకు పిల్లలు వద్దన్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. నేను యాక్చువల్గా నేను అనాథాశ్రమంకి వెళ్ళి నేను బాగా ఉదారమైన మనసు, I appreciate it, that's really very noble cause అది. నేను ఓన్లీ అనాథని పెంచుకుంటాను కానీ నాకు పిల్లలు వద్దని ఉంటుంది, కానీ ఎదుటి లైఫ్ పార్ట్నర్కి నచ్చదు అది. లేదా కొంతమంది నాకు అసలు ఎవరు వద్దు పిల్లలు వద్దు అంటారు, కొంతమందికి టెన్ ఇయర్స్ తర్వాత అని ఉంటారు. సో ఇలాంటి సర్ప్రైజెస్ అనేది మేజర్ సర్ప్రైజెస్ అది. ఈ ఈ రీజన్ చాలు ఆ పెళ్లి విడిపోవడానికి, సఫర్ అవడానికి. సో ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్. ఫినాన్షియల్ గోల్స్ ఏంటి, తర్వాత లాంగ్ టర్మ్ ప్లాన్స్ ఏంటి వాళ్ళవి, వాళ్ళ పేరెంట్స్ తోటి హెల్తీ బౌండరీస్ కూడా ఎలా పెట్టుకోవాలి, పెళ్లి తర్వాత మనం అత్తమామ మన దగ్గర ఉంటారా దూరంగా ఉంటారా, అది ముందు క్లారిటీ ఉండాలి. తర్వాత లేదు నా దగ్గర ఉండొద్దు అంటే వాళ్ళు అఫెండ్ అవుతారు, పెళ్లి తర్వాత విడదీసినట్టు అవుతుంది వాళ్ళది. పెళ్ళికి ముందే ఆ కమ్యూనికేషన్ ఉంటే, ఆ ప్రయారిటీస్ ఉంటే, ఆ ఫ్యూచర్ ప్లాన్స్ అనేది క్లారిటీ అనేది చాలా ఉండాలి. ఇది జస్ట్ సింపుల్గా నేను చెప్తున్నాను, బట్ ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. బట్ వాళ్ళకి ఏదైతే ఇంపార్టెంటో వాటిని ఇప్పుడు చెప్పినవైతే అన్ని ఇంపార్టెంటే, అవి కాకుండా కూడా ఇంకేదైనా ఉన్నా కానీ వాళ్ళు డిస్కస్ చేసుకోవాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది అంటే they mentally prepared, okay మా లైఫ్ పార్ట్నర్కి ఇది ఇష్టం ఉండదు అయినా కానీ నేను ఇష్టపడి చేసుకుంటున్నాను అన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు.
అవును.
తను కూడా మోయడానికి సిద్ధంగా ఉంటారు. లేదంటే వాళ్ళు మోయరు ఇంకా, అంటే వాళ్ళు హర్ట్ అయిపోతారు.
కరెక్ట్.
మా పేరెంట్స్ నువ్వు చూడట్లేదు, పెళ్ళికి ముందు చెప్పాల్సింది, అండ్ నేను అనుకున్నాను చెప్పాల్సింది అని కూడా అన్నారు. అప్పుడు బై డిఫాల్ట్ అజంప్షన్లు ఉంటారు, ఎవరు అజంప్షన్ వాళ్ళకు ఉంటుంది. సో ఈ సర్ప్రైజెస్ అన్ని పెళ్ళికి ముందు ఉంటే బాగుంటుంది అండి, పెళ్లి తర్వాత కాదు. పెళ్లికి ముందు సర్ప్రైజ్ అనలేము దాన్ని, అవేర్నెస్ అంటారు. కానీ అదే విషయం పెళ్లి తర్వాత మాత్రం సర్ప్రైజ్ అయిపోతుంది, పెద్ద సర్ప్రైజ్ అవుతుంది. అప్పుడు వెయ్యి అబద్ధాలు కాదు, వంద అబద్ధాలు కాదు, ఒక అబద్ధం కూడా, ఒక సర్ప్రైజ్ కూడా చాలా డిస్ట్రక్షన్ అనేది క్రియేట్ అవుతుందండి.
Okay sir, thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.